హాయ్ ఫ్రెండ్స్, ఇది నా ఫస్ట్ వీడియో. నా పేరు మేరీ, మాది ఈస్ట్ గోదావరి డిస్టిక్ అనమాట. నేనైతే ఫస్ట్ టైం వీడియోస్ చేయడము. సో మీరందరూ కూడా నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ అందరూ నాకు సపోర్ట్ చేయండి. ఒకవేళ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ కూడా చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీకు ఈరోజు అనేది నేను మా గార్డెన్లో పెరిగే మల్లెపూలు అనేవి చూపించాలనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మా చెట్టుకి ఎలా పెరిగాయో మల్లెపూలు అనేవి గుత్తులు గుత్తులుగా వచ్చాయి అనమాట మొగ్గలతో. సో మీరు కూడా ఇలాగే పెంచాలనుకుంటే మీరు చిన్న టిప్స్ పాటించండి. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉల్లిపాయలు అనేవి కోసి పాడేస్తూ ఉంటాం కదా, అవి కొంచెం మనం ఏం చేయాలంటే రోజు నానబెట్టిన తర్వాత వాటి యొక్క వాటర్ ఇవ్వడం, నెక్స్ట్ మళ్ళీ మాంసం ఉంటుంది కదా, కడిగేసిన వాటర్ అనేది ఎక్కువ పోస్తూ ఉంటే మల్లె పువ్వులు అనేవి ఇలా గుత్తులు గుత్తులుగా వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంతెంత పువ్వులు అనేవి వచ్చాయో. ఇవన్నీ చూస్తుంటే అసలు ఆశ్చర్యం వేస్తుంది, ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పువ్వులు కాసాయో మా చెట్లకి. మీరు కూడా ఇలాగే పెంచాలనుకుంటే మాత్రము ఖచ్చితంగా మీరు టిప్స్ అనేవి పాటించాలి. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వడం మంచిదనమాట. చూసారా ఫ్రెండ్స్, మా చెట్టుకు వచ్చిన పువ్వులు ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పువ్వులు వచ్చాయో. వీటిని మాల కట్టి మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపించాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.